పేరు శ్రీనివాస్ చక్రవర్తి కళాంజలి ఆర్కెస్ట్రా గత ముప్పై సంవత్సరాలుగా నేను నాతోటి వాయిద్య కళాకారులు గాయని గాయకులు ఈ సంగీత కళని నమ్ముకొని మేము బ్రతుకుతూ ఉన్నాము ఎట్లాంటి ప్రోగ్రామ్స్ చేసేవాళ్ళము మీకు అందరికీ తెలుసు మీరు ప్రైవేటే మేము ప్రైవేటే మీ కళ్ళ ముందు మేము ప్రోగ్రామ్స్ చేసేవాళ్ళము కానీ అప్పుడు మేము కూడా డ్యాన్స్ లేపించేవాళ్ళం అబ్బాయిల చేత అమ్మాయిల చేత ఎందుకంటే అప్పుడు రికార్డింగ్ డ్యాన్సులు చిల్లకూరు పాట ఫేమస్ వాళ్ళని తీసుకొచ్చి మన గ్రామాల్లో దేవుళ్ళ కాడ ట్రాక్టర్ల మీద టవల్ డ్యాన్సులో వేయిస్తూ ఉండేవాళ్ళు పోలీసులు దాన్ని ఆపేశారు పాట కచేరికి పర్మిషన్ ఉంది ఇస్తున్నారు దాంట్లో మనకి పార్టీ వాళ్ళు అయ్యా రికార్డింగ్ డ్యాన్స్ ఆపేస్తారు మీరు పాటలు పాడుతున్నారు కదా ఏదన్నా చిన్న పిల్లల చేత కొంచెం పిల్లల చేత డ్యాన్స్ లేపిస్తే బాగుంటుందని ఉద్దేశంతో చెప్పంగానే మేము మాతోటి కళాకారులు మా జిల్లాలో ఉన్నటువంటి డ్యాన్స్ పిల్లలు ఒక ఇన్స్టిట్యూట్ పెట్టుకొని బ్రతికేటువంటి పిల్లలు వాళ్ళు అమ్మాయిని అబ్బాయిని తాకతా ఎగరేసి పట్టుకుంటే అయినా చేరేవాళ్ళు వాళ్ళని కూడా ప్రోత్సహించాలనే ఉద్దేశంతో మేము వాళ్ళని తీసుకుపోయి నేను ఇతర నా మిత్రుడు చనిపోయినటువంటి బుజ్జి అయితే నేను చాలామంది మా ఆర్కెస్ట్రా ఆర్గనైజర్లను మాతోటి బిడ్డలైనటువంటి మిడిల్ క్లాస్ బిడ్డలైనటువంటి పేద కళాకారులు అనేటువంటి మేము వాళ్ళకి కలిసి బ్రతుకుతూ వస్తున్నాం అంతవరకు బాగుండింది వాస్తవానికి డ్యాన్స్కి పర్మిషన్ లేదు మేము ఎవరిని ప్రోత్సహించాము లోకల్ ఉన్నటువంటి బిడ్డలను ప్రోత్సహించాం కొన్ని గత కొద్ది సంవత్సరాలుగా అది ఏమైపోయిందంటే కళకు సంబంధం లేదు ఆర్కెస్ట్రా ముసుగులు డ్యాన్స్ ముసుగులు ముఖ్యంగా ఈవెంట్స్ ముసుగులు ఇతర రాష్ట్రాల నుంచి బాంబే నుంచి మహారాష్ట్ర నుంచి ఎక్కడెక్కడ నుంచి అమ్మాయిని తీసుకొచ్చి మారుమూరు ప్రాంతాల్లో ఇళ్లల్లో పెట్టి లాడ్జీల్లో పెట్టి వాళ్ళ చేత అసాంఘిక కార్యక్రమాలు అవి మనం కొన్ని అట్లాంటి చేసి వాళ్ళ చేత డ్యాన్సులు వలగర గేపించి వీడే వీడియో తీసి టుడే మా ఈవెంట్ని పోస్ట్ పెట్టడము తద్వారా సోషల్ మీడియాలో బాగా వైరల్ అవ్వడము డబ్బు సంపాదించడము ఆ వచ్చిన ఆడబిడ్డలు ఇక్కడికి చాలామందితో పరిచయాలు ఏర్పరచుకోవడము కొంతమంది రౌడీ రౌడీషెట్టుతో పరిచయం ఏర్పరచుకోవడము మన ఈ మధ్యనే మన నెల్లూరు టౌన్లో రెండు మూడు కేసులు జరిగాయి ఒక డాన్సర్ ఆడబిడ్డని ఒకడు కథతో ఇట చేస్తే అమ్మాయి చేయడం పెడితే చేయి దిగిపోయింది వాడు ఎవడరు అంటే రౌడీ షేటర్ కళాకారుల విషయం రౌడీషెట్గా సేమ్ పని వాళ్ళకి అసలు మీ ఫీల్డ్ ఏంది మా ఫీల్డ్ ఏంది మాకు వంద బాధలు ఉంటాయి వంద కష్టాలు ఉంటాయి గుడ్లు తప్ప మాకేముండవు మేము కింద కూర్చొని వాళ్ళకి ఆనందాన్ని సంతోషాన్ని ఇస్తుంటాం ఒకప్పుడు నెల్లూరు జిల్లా అంటే రెండు తెలుగు రాష్ట్రాలు పెద్ద ఫేమస్ కళా రంగంలో అది ఆర్కెస్ట్రా రంగం కావచ్చు డ్యాన్స్ రంగం కావచ్చు ఈరోజు వ్యవస్థని నాశనం కాడానికి కారకులు ఎవరు కొంతమంది కళాంతల్లి కూడుతున్న కళాకారులే తల్లి పాలు దగ్గర రొమ్ము గుర్తు వేస్తారు దుర్మార్గుడరా తెలుసుకోండి మన ఇంట్లో వైరస్ వచ్చింది కళ్ళీ కళాంతల్లి ఐసీలో ఉంది మారండి ఇప్పటికైనా బయట రోడ్లోకి పోతుంటే పోస్తున్నారు అసలు ఏంది ఇది ఒకప్పుడు చిన్నప్పటి ఫేమస్ అయిపోయింది ఇప్పుడు నెల్లూరు ఫేమస్ ఉంది అంటారు పరువు పోతా ఉంది నాకు అవసరమా మీ ఉంచి ప్రశ్న పెట్టుబడ్డారండి కడుపు తిన్నాం కదా కూడు తిన్నాం కదా అమ్మ కూడు మీలాగా మేము గుడిలు ఇప్పి అనుకో మీకైనా పెద్ద అసలు నన్ను ఆపలేడు నేను గుడ్డలు లేక ప్రోగ్రామ్ ప్రోగ్రాం చేస్తానుకో అసభ్యం చేశాను అనుకో మీకన్నా ఫేమస్ అయిపోతాను అది బతుకు కాదు కదా ఒక సీనియర్ కళాకారులుగా మాకు ఆవేదన బాధ కాబట్టి మా కళాంతల్ని కాబట్టి మేము ఈ ప్రెస్ మీట్ పెడుతున్నాము దయచేసి మన తల్లిని మనం కాపాడుకోవాలా మన గౌరవం ఎదురు కాపాడుకోవాలా రవిడీషేటల్లో ఆ వాళ్ళందరూ కూడా మనం ఎంటర్ చేయకూడదులకి మేము ఎవరికి వ్యతిరేకం కాదు ఆర్కెస్ట్రాలకి డాన్సర్లకి ఈవెంట్ల వ్యతిరేకం కాదు మీరు గౌరవంగా చేసుకోవాలి అమ్మాయిలను ఎక్స్పోజ్ చేసి డాన్స్ లేపిస్తూ స్టేజ్ పైన వీడియోస్ కొని మీకు రేపు ఎస్పీ మేడం పెడుతున్నాం మేము ఈ ప్రెస్ క్లిబ్ అనేది మీకు మాకందరికి దేవస్థానం లాంటిది మీకు అందరికీ మాకు వేదిక దేవస్థానం లాంటిది ఆ వేదిక పైన ఆడపాకాయలు వేసేటువంటి డ్యాన్సులు అవి బెడ్రూమ్లో వేసే డ్యాన్స్ చేస్తారు వాళ్ళు తద్వారా మన నిల్ల రోజుల్లో ఉన్నటువంటి ఆడబిడ్డలు మా తల్లి బిడ్డలు పాపం వాళ్ళు కష్టపడి వాళ్ళ కుటుంబాల్ని డ్యాన్స్తో లేకపోతే యాంకర్తో నేర్చుకు చేసే బిడ్డలు వాళ్ళకి అసలు విలువ లేకుండా పోయింది అసలు నెల రోజుల్లో ఆడబిడ్డలకి వాళ్ళకి అసలు విలువ లేకుండా పోయింది మాకు కూడా విలువలు అక్కడ పోయింది ఆర్కెస్ట్రా అంటే ఇల్లు బాడికిర్రు డాన్స్ అంటే ఇల్లు బాడికిరు ఏంటంటే ఆ లెక్కన మన పేర్లు మోగిపోతున్నాయి ఒకప్పుడు మేము ప్రోగ్రామ్స్ పోతే మమ్మల్ని పిలిచి గౌరవం అన్నం పెట్టి రూమ్ ఇచ్చి ఇల్లు ఇచ్చి మాకు గౌరవించేవాళ్ళు ఇవన్నీ వాస్తవాలు మీ మనసులకు అందరికి కూడా తెలుసు దయచేసి మీడియా మిత్రులందరూరా మీకు దండం పెడతానైనా మీరు సపోర్ట్ చేయండి ఇది దీన్ని కొంచెం చెప్పండి ఇది ఖచ్చితంగా మేము ఎస్పీ మేడం దాన్ని కలుస్తున్నాము కంపల్సరిగా ఆ వీడియోస్ అని వాళ్ళే పెట్టినట్టు మేము పెట్టినట్టు కాదు వాళ్ళే టుడే మా ఈవెంట్ చూసుకున్నా ప్రతాప్ ప్రతాపని దీనివల్ల కళారంగమే అయిపోతూ ఉంది కళా వ్యవస్థ నాశనం అయిపోతూ ఉంది కనుక మేము దాని పట్ల ఆ తల్లి కూడు తిన్నాం కాబట్టి ఇంకా ఉన్నాం కాబట్టి కొద్దో గొప్ప మనం చెప్పకపోతే ఆ రుణం తీసుకుని అవుతున్న దేశంతో చెప్తున్నాం ఎవరిని విమర్శించిన వాళ్ళని కావదు ఇక్కడ ఇంకోటి గుర్తుపెట్టుకోవాలి తల్లి తండ్రి గురువు దైవం అమ్మా నాన్న మనకు జన్మనిస్తే నానా దాత గురువు గురువులు మాట్లాడారా బాగుపడతారా కళక సంబంధం లేనివాడు మాట్టింటే ఇట్టే ఉంటుంది ఎవరు ఎవడబడితే వాడు ఈమెంటు మూమెంటు పేమెంటు కళ్ళకి గురువు మాట్లాడండి గురువు అన్నవాడు కొద్దో గొప్ప కృతజ్ఞత ఉంటాడు కళ పట్ల అమ్మాన తర్వాత మీరు ఇన్స్టిట్యూట్లోకి వచ్చి గుడి బుడి నడకలు డాన్స్ నేర్చుకున్నారు ఇంకో దగ్గర నేర్చుకోవాలా ఇలాంటి వాళ్ళని ఒక కర్మాగారం ఉంది నేను ఎవరు పేర్లు చెప్పం ఏం చేయాలో రేపు మేడం గారికి అన్ని వీడియోస్ అని పెడుతున్నాం ఇది ఎవరి మీద కక్ష సాధింపు కాదు ఎందుకంటే వాళ్ళు మా బిడ్డలు వయసు చిన్న చిన్న బిడ్డల వాళ్ళు వ్యవస్థ బాగుండాలి ఐ రెండు వేల కుటుంబాలు పోట్టు పడిపోతాయి ప్లస్ మా పొరుగు పార్టీ ఇప్పటికే మ్యాక్సిమం పోయింది పేరు వచ్చేస్తుంది నెల్లూరు జిల్లా పేట అని కనుక దయముంచి చాలామంది సినీ కళాకారులు బాలు గారు పాట శివన్న గారు సురేష్ణ శాంతన్న గారు మా ఆర్కెస్ట్రా రంగంలో మహామహానుభావులు ఉన్నారు మాకు వ్యవస్థని నిలబెట్టినటువంటి మహానుభావులు ఇట్లాగా డ్యాన్స్ రంగంలో కూడా ఉన్నారు దయచేసి మీరందరూ కూడా ఇంకా మారి మంచిగా డ్యాన్స్ వేయండి చక్కగా వేయండి వాస్తవానికి మనకు పర్మిషన్ లేదు డ్యాన్స్కి మనం బ్రతికేది ఆ వేదిక మీద ఓన్లీ పోలీస్ మీద వాళ్ళ మీద దయాదాక్షిణ బాగుతున్నాం పోలీసు దయాదాక్షిణం మనం బతుకుతున్నాం పర్మిషన్ లేదు డ్యాన్స్కి పాట వచ్చే పర్మిషన్ ఉంది ఏదో క్లాసికల్ డ్యాన్స్కి ఉంది మధ్యలో అమ్మాయితో డ్యాన్స్ చేస్తున్నాం అంటే అన్నింటి మిడిల్ క్లాస్ బిడ్డలు పేద బిడ్డలు మనకు ఉద్యోగాలు ఉన్నాయి కదా వాళ్ళు బతకతరలే అని లోకల్గా ప్రోగ్రామ్ చేసే వాళ్ళు రిక్వెస్ట్తో పోలీసు వాళ్ళ దయాదాక్షిని మనం బాగుతున్నాం మనం ఆ సీఐ గారిని ఎస్ఐ గారిని గిరికి చూసా టుడే మా ఈవెంట్ చూసుకోండి అయిపోయింది సోషల్ మీడియా భయంకరంగా ఉంది ఇప్పుడు ఏం చేసినా కూడా వెళ్ళిపోతుంది ఈజీగా మీరే వాళ్ళ అయ్యో పాపని బతకనిస్తే మీరే అక్కడ చూపించా అసభ్యంగా డ్యాన్స్ లేచా మీరే వీడియోస్ తీసి అమ్మాయి ప్రైవేట్ పార్ట్స్ తీసి పెట్టచ్చా బూత్ స్టెప్లు వెపివచ్చా చేస్తున్న టెక్క నాపాల ఉన్నాయి తప్పమ్మా చెయ్యకూడదు మా ఊళ్ళో చూడని చెప్పాలి ఇది ఒక్క జిల్లా కాదండి మేము చెప్పేది ప్రతి జిల్లాలో ఈ విధంగా తయారైపోతుంది కళాకారులు తెలంగాణలో బోండి సూపర్ ఐక్యత తెలంగాణలో బోండి ఐక్యత అద్భుతంగా ఉండదు కళాకారులు ఈ కళాకారులు అసలు ఐడెంటి కార్డు గుర్తింపు కార్డు లేవు మా మొక్కానికే ఐడెంటి కార్డు లేవు రాత్రి పోలీసులు నాపారనుకో ఎవడంటే ఏం చెప్పాల డ్రమ్స్ కళాకారులు పట్టుకుంటాడు వాడు కళాకారుడు ఎవరినే ఒక గుర్తింపు కార్డు లేవు ఒక ఇన్సూరెన్స్లో వీళ్ళ పట్టాలు సరిగా లేవు ఇలాంటి వాటికన్నీ కూర్చొని ఐక్యంగా కూర్చొని మాట్లాడాలి మాట్లాడాలంటే అందరూ కలవాలి కలిసి మాట్లాడాలంటే గౌరవం గురువుగారు మాట్లాడాలి సీనియర్లు మాట్లాడాలి మాట్లాడితే అన్ని సక్రమంగా లైన్లోకి వస్తాయి మళ్ళా కూడా మన నెల్లూరు జిల్లాకి మనటువంటి పొర వైభవం నెల్లూరు జిల్లా అంటే బా పాటలు పాడేవాళ్ళు అద్భుతంగా పాడతారు నాట్యం చేస్తారు అన్నటువంటి పేరు మళ్ళా రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మన నెల్లూరు జిల్లాలో పిల్లలు పాడుతో దిగాల మీకు తెలుసు సుగంధని అమ్మాయి మన ప్రవీణ్ మన కొత్త రీసెంట్ పెళ్ళి అబ్బాయికి దిగలు ఎటువంటి కళాకారులు ఉన్నారు మన నెల్లూరు జిల్లాలో గాయని గాయకులు వాయిద్య కళాకారులు అట్లాగే నాట్యంలో సామాన్య కొన్ని వేల మందికి గురువైన శిష్యులు టీవీ షోస్ రాజు డాక్టరేనా డాక్టరేట్ పొందిడైనా డాక్టర్ నారాయణమూర్తి మున్సిపల్ రికార్డు ఈయన వీళ్ళందరూ ఏమైపోతున్నారంటే కళప సంబంధం లేని వాళ్ళు నకిలీ వాళ్ళు రావడం వల్ల ఇది జరుగుతుంది కాబట్టి ఒకటే మేము కోరుకున్నాం మేడం గారు స్క్రూట్నీ పెట్టండి ఎట్లా ఆటో డ్రైవర్లకి లైసెన్స్ నెంబర్ ఇస్తారు కదా అట్లాగా మాకు ఇచ్చేయండి తల్లి మీరు వచ్చినప్పటి నుంచి జిల్లా కాస్త ప్రశాంతం ఉంది ఉంచి మా కళారంగంలో బంగ్యాకి బ్యాచ్లు రౌడీ షియేటర్లో ఈవెంట్స్ ముసుగులో డ్యాన్స్ ముసుగులో వచ్చేస్తారు కాబట్టి మిమ్మల్ని కాళ్ళు మొక్కతా తల్లి మీరు దయ ఉంచి ఆ కళను కాపాడండి రెండు వేల కుటుంబాలను కాపాడండి తల్లి మేము ముందుగా మీకు వివరణ ఇచ్చుకుంటున్నాం రేపు మేము చెప్పాలనకూడదు మాలో ఇది జరుగుతుంది కాబట్టి ముందుగా మీకు ఇంటిమెంట్ చేస్తున్నాం మరి ముఖ్యంగా అన్నగారు దేవాదాయ శాఖ మంత్రి రామారెడ్డి గారు ఆనవాడు కుటుంబం అంటే మాకు చాలా గౌరవం కళాకారులకి సమయ కేంద్ర ఉద్యమంలో పన్నెండు గంటల ప్రోగ్రాం చేశాడు ఆనవాళ్ళ సందులో సెంటర్లో అప్పుడు లేరే ఈ రౌడీ షీటర్లో ఈ రికార్డ్ డ్యాన్స్ అయ్యి లేవా అంటే పాటలు పాడాం కదా నందమూడి తారక రామారావు ప్రతి ప్రోగ్రామ్కి డబ్బులు లేకుండా చేస్తాను కొన్ని సంవత్సరాలు చేస్తున్నాడు కళాకారుడు కళ బతకాలి కదా దయచేసి గుళ్ళు కాడ డ్యాన్స్ లేండి మేము ఎందుకు బతకాలి కళాకారులు ఎవరికి మనం కడుగుబడి డ్యాన్స్ లేండి ఒళ్ళు దగ్గర పెట్టుకొని డ్యాన్స్ లేండి అదే మీ అమ్మో మీ అక్కో మీ చెల్లో వీడు తీసి పెడతానుగా పెట్టగలుగుతావా రేపు ఆ బిడ్డలు ఏం చెప్పుకోవాలి యూట్యూబ్లో లైఫ్లాంగ్ ఉంటావు సోషల్ మీడియాలో నువ్వు దిగు నువ్వు వాటిలో వాడుకుంటావు వాడుకుంటావు ప్రోగ్రామ్ చూసుకుంటావు లక్ష్యం సంపాదిస్తూ ఉంటావు రేపు ఆ బిడ్డలో పెళ్ళిలైతే వాళ్ళ బిడ్డల కూతురు ఏం సమానం చెప్పుకోవాలరా ఇది న్యాయమా మీ మనస్సాక్షిని అడగ మీరు చేసే తప్పు అదే మాట్లాడితే ఈ రాజకీయ నాయకుల ఫోన్లు ఇంకొకరు ఫోన్లు నాకు తెలియదు సార్ ప్రతి ఊరుకునే పోలీస్ స్టేషన్ గొడవలు ఊరుకునే పోలీస్ స్టేషన్ గొడవలు ఎందుకు పోతారు పోలీస్ స్టేషన్కి దయచేసి చెప్తున్నాను ఎవరిని ఇబ్బంది పెట్టాలని కాదు ఒక సీనియర్ కళాకారులుగా మాకు ముప్పై సంవత్సరాల తల్లి కూడుతున్నాము ఇప్పుడు మేము ప్రోగ్రామ్స్ చేస్తున్నాము చాలామంది అంటారు వాళ్ళు అప్డేట్ కర అప్డేట్ అంటే ఏంది అప్డేట్ అంటే ఏంటి ఇరవై మంది అమ్మాయిలు పెట్టేసి ఎక్స్పోజ్ చేస్తుంది అప్డేటా డేట్ లేకుండా పోతారు సాంగ్ ఫ్యూచర్లో అప్డేట్లు డేట్ లేకుండా పోతాయి ఈరోజు మేము అప్డేట్ అవుతావు నిన్ను నిమిషం కూడా వస్తాడు ఇంకొంచెం ఎక్స్పోజ్ చేస్తాడు అప్పుడు నీ పరిస్థితి ఏంటి కనుక ఇవన్నీ మనం ఆపాలంటే కళక సంబంధం నెలలు మన ఫీల్డ్లోకి రాకూడదంటే మనం అందరం కూడా కలిసిమెలిసి నాట్య కళాకారులు అట్లా ఆర్కెస్ట్రా కళాకారులు కలిసిమెలిసి అన్యోన్యంగా ఉండి కలిస్తే ఒక స్కూట్ని పెట్టుకొని వీడు కళాకారుడా కాదా వీడు పాటలు పాడతాడ పాట ఈ డ్యాన్స్ ఒక స్కూట్ని పెట్టి చేసుకొని ఆ లిస్టు మేడం గారికి ఇచ్చి మనం కలిసి చేసుకుంటే నిజమైన కళాకారులు బ్రతుకుతారు కళా బ్రతుకట్టి కనుక గురువులు మాటనండి నిజమైన కళాకారులు బ్రతుకుతారు ఇది మేము చెప్పాలనుకున్నాము మన స్ఫూర్తికి ఇది దయచేసి మన పత్రికా మిత్రులందరూ కూడా మా ఆవేదనని మా ఇదిని మీరు పబ్లిక్ చేసి వాస్తవాలు మీకు తెలుసు ఓకేనా అందరు ఎవరికీ యాంటీ గారు మేము మేము కళాకారులు అందరూ బ్రతకాలి కానీ జాగ్రత్తగా వాళ్ళ దగ్గర పెట్టుకొని చేసుకోవాలి తగ్గేదాకా ఏది కూడా రాకూడదు ఆ ఉద్దేశంతో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది మీకు అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాను అందరికీ నమస్కారములు నా పేరు జీ శామ్యూల్ నాట్యాచార్ జీ శామ్యూల్ నా పేరు ఈ ప్రెస్ మీట్ మేము ఎందుకు పెడుతున్నామంటే ఇప్పుడు జరుగుతున్న ఈ కళారంగము కలంబ తల్లిని కాపాడుకోవాలనే ఉద్దేశంతో మేము ఈ ప్రసంగి పెట్టుకుంటున్నాము గతంలో నాట్యం ఎలా ఉండేది ఇప్పుడు నాట్యం ఎలా ఉంటుంది అనే దానిపైన మా ఆవేదన చేస్తున్నాం గతంలో అంటే ఎనభై నుంచి నాట్యము నాట్య గురువులు ఒక ఇన్స్టిట్యూట్ పెట్టుకొని పిల్లలకి మంచి నాట్యం నేర్పిస్తూ గవర్నమెంట్ ప్రోగ్రామ్స్ కానీ స్కూల్ ప్రోగ్రామ్స్ కానీ ఇత టెంపుల్ ప్రోగ్రామ్స్ కానీ ఒక పద్ధతిగా చిన్న పిల్లలతో నాట్యము చేపించేవాళ్ళు ప్రోగ్రామ్స్ అలా జరుగుతున్న మంచి నాట్యాలు ఒకప్పుడు పేరెంట్స్ వచ్చి కుర్చీలో కూర్చొని ఆ మూడు గంటలు రెండు గంటలు ఒక గంటైనా బాగా చూసేవాళ్ళు అప్పుడు నాట్యాలు అలాగ ఉండే ఇప్పుడేంటంటే కళకి సంబంధం లేని కొంతమంది వ్యక్తులు ఈ కళారంగంని బ్రష్టు పట్టిస్తూ వివిధ రకాలైన అశ్లీలత డ్యాన్సులు వేస్తూ టెంపుల్స్ కాడ మిగతా అవార్డులో ప్రోగ్రామ్ చేస్తూ అశ్లీలతమైన ఆడపిల్లల చేత భయంకరమైన అసభ్యకర నాట్యాలు చేస్తున్నారు అది ఏందని మేము అడిగితే కొంతమంది వ్యక్తుల చేత రౌడీ షీటర్సు వీళ్ళు కొంతమంది వ్యక్తుల చేత రౌడీ రౌడీజీని చేయిస్తూ వాళ్ళు పబ్బం గడుపుకుంటున్నారు తర్వాత మన నెల్లూరులో ఉన్న కలమ్మ తల్లి బిడ్డలు ఆడబిడ్డలు అయితే అవి వీళ్ళని పక్కన పెట్టేసి ఎక్కడి నుంచో మహారాష్ట్ర బాంబే ఇటు నుంచి ఆడపిల్లకల్ని తీసుకొని వచ్చి వినాయక చవితి దసరా శ్రీరామనవమికి బయట ఊరి నుంచి ఆడపిల్లకల్ని తీసుకొని వచ్చి అశ్లీలతమైన నాట్యాలు చేపిస్తూ అసలు చూసేదానికి అసభ్యకరంగా ఉంటాయి యూట్యూబ్లో పెట్టడము ఇలా చేస్తున్నాయి మేము మా గురువులు వేదాంతం పూర్ణమాచేశ్వరం కూచిపూడి ఆయన కూచిపూడి నుంచి మా గురు స్వర్గస్థులైన ఆయన దగ్గర మేము కూచిపూడి నాట్యం అభ్యసించాం తర్వాత నాట్య రంగమే కాదు తర్వాత సంగీత పరంగా కూడా మన నెల్లూరుకి ప్రఖ్యాతిగా కాంచిన మన ఎస్పి బాలసుబ్రహ్మణ్యం కానీ ఎంతో మన నెల్లూరుకి పేరు తెచ్చి పెట్టిన చాలామంది కళాకారులు ఉన్నారు వాళ్ళు పెట్టిన ఈ కలమ్మ తల్లి చాలా గొప్పగా ఒకప్పుడు బాగా జరుగుతూ ఉండేది ఇప్పుడు ఏమైపోయిందంటే ఇప్పుడు వచ్చిన జనరేషను మాట వినకుండా తర్వాత మేమే పెద్ద డ్యాన్సులు చేస్తున్నాము మాకెవరు చెప్పేది అని చెప్పేసి దుర్భాషలాడుతూ ఈ యొక్క నాట్యాన్ని అసభ్యకరంగా చేస్తున్నాడు దాన్ని మేము ప్రభుత్వానికి మన ఎస్పి గారికి కానీ కలెక్టర్ మేడం కానీ తర్వాత మన దేవ దేవత శాఖ మంత్రివర్యులు కానీ రామనారాయణ రెడ్డి కానీ వీళ్ళకి అందరికీ విన్నవించుకుంటున్నాము ఈ కళారంగాన్ని ఒక లెవెల్లో ఒక స్క్రూట్ని పెట్టి ఎవరు డ్యాన్స్ మాస్టర్లు ఈవెంట్స్ పేరుతో భయంకరమైన ఈవెంట్ అని చెప్పేసి దాన్ని నాట్యం రాకపోయినా కూడా వాళ్ళు వచ్చి ఈ డ్యాన్సుల్ని అసలీలతగా చేస్తున్నారు ఇవన్నీ అరికట్టాలంటే ప్రభుత్వం ద్వారా కూడా మా కల మతాలని బతికించుకునేదానికి మేము చాలాసార్లు వాళ్ళకి ఎన్నోసార్లు చెప్పాము చెప్పిన తర్వాత అయినా కూడా వాళ్ళు వినం లేదు సరే కనీసం పత్రికాభిలేఖులతో కూడా చాలాసార్లు చెప్పినాము కానీ వాళ్ళు మీ చేసే ప్రయత్నం మీరు చేస్తున్నారు అయినా కూడా వాళ్ళు కొంతమంది వ్యక్తుల చేత ఈ ఉంటారు కదా ఆ రాజకీయ నాయకుల చేత కొంతమంది పలుకుబడిన వాళ్ళ చేత వాళ్ళు మళ్ళీ పోలీసు వ్యవస్థ ద్వారా అరికట్టాలని చెప్పి చెప్పినా కూడా వాళ్ళు వింటున్న మాటలు అలాంటిది చేయకూడదు కలమ్మ బతికి మనం తినే ప్రతి ఈ ఈరోజు మేము తింటున్నాం అది ఎవరు పెట్టిన భిక్ష కలమ్మ తల్లి పెట్టిన భిక్ష మాకు మా గురువు నేర్పించిన ఆ మంచితనము అందువల్ల ఏంటంటే ఈ నాట్యాలని అస్సబైన నాట్యాన్ని కంప్లీట్గా ఆపేయాలనేసి మా ప్రయత్నం దానికోసంగా మీరు కూడా ఈ దీని గురించి కలంబ తల్లి కాపాడుకునే విధంగా మేము ఉండాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం నమస్తే